హాయ్ అండి అందరికీ, welcome to Sri Venkateswara Kolla farm అండి. నేను వచ్చేసరికి వీడియోలు చేయక ఇంచుమించుగా 2 నెలలు అవుతుందండి. చాలామంది మన దగ్గర పిల్లలు తీసుకున్న కస్టమర్సు, మన వ్యూవర్సు, సబ్స్క్రైబర్సు చాలామంది ఏందన్నా వీడియోలు చేయట్లేదని అడుగుతున్నారండి. దానికోసమే ఈ వీడియోలు అనేది క్లారిటీ ఇద్దామనేది ఈ వీడియో చేస్తున్నానండి. దేనికోసం అంటే ఇన్ని రోజులు 2 నెలలు లేట్ అవ్వడానికి గల కారణం ఏంటని అంటే, మనం ఇంతకుముందు కొంచెం ఫెన్సింగు అంటే పొలంలో ఫెన్సింగ్ వేసేటప్పుడు కొన్ని తప్పులు చేయటం వల్ల మనకనేది ఒక సంవత్సరం కాలం మొత్తం మనం చేసిన కష్టం మొత్తం అనేది వేస్ట్ అయిపోయిందండి. అది ఎలాగనో నేను వీడియోలో అనేది పూర్తిగా అనేది వివరిస్తానండి. అందుకోసమే మీకు మళ్ళీ కొత్తగా ఫెన్సింగ్ వేయించి ఆ వీడియో అనేది మీకు పెడుతున్నా అండి. స్టార్టింగ్ వచ్చేసరికి నేను ఫెన్సింగ్ వేసేటప్పుడు 4 అడుగులు ఎత్తు ఫెన్సింగ్ తీసుకొచ్చానండి. అట్లానే గుంజల బాతిచ్చి అంటే మెష్ అనేది కిందకనేది దించకుండా ఇట్లా చేయకుండా ఊరక భూమి మీదనే వేసుకుంటా వచ్చానండి మెష్ వచ్చేసరికి. దానివల్ల మనకి వచ్చేసరికి అంటే ఒక వేసిన తర్వాత కొన్ని రోజులు అయితే ఇబ్బంది లేదు. ఈ సమ్మరు మటుకు చాలా అంటే చాలా లాస్ అయిపోయానండి. దేని వల్ల అంటే ఇంచుమించుగా ఒక సంవత్సరం అండి, నేను ఒక సంవత్సరం చేసిన కష్టమంతా వృధా అయిపోయిందండి. ఎట్లా అంటే మెష్ కింద ఆనిచ్చి వేయకపోవడం వల్ల, అంటే ఒక అరడుగైనా లోతు తీసి తవ్వి మెష్ కిందకి దించి బూట్ చేయకుండా ఊరక పైన భూమి మీద వేయటం వల్ల కుక్కలు అనేది కింద తవ్వుకొని లోపలికి జొరబడి ఉన్న కాడికి అంటే ఇంచుమించుగా నాకు 4-5 నెలలు పిల్లలు అనేది ఉన్నాయండి. నాకు తెలిసినంత వరకు ఒక 8వ నెల 9వ నెల వచ్చేసరికి మంచి 10 నెలల పట్టాలు, సంవత్సరం Pujulu అట్లా అయ్యాయి. నెక్స్ట్ సంక్రాంతికి అన్నీ ఉపయోగపడతాయి, కస్టమర్లకి మనం చాలామందికి మనం ఇవ్వగలుగుతాం అనే ధీమాలో నేను ఉన్నానండి. అంటే ఇంతకుముందు కస్టమర్లకి ఎవరికైనా నేను పెద్ద కోళ్ళు పట్టాలు వచ్చేసరికి నేను ఇవ్వలేకపోతున్నానండి. ఇంచుమించుగా నేను 90 పెట్టినా 80 పెట్టినా నాకు ఒక నలుగురు ఐదుగురు పార్టీలు అంటే నలుగురు ఐదు కస్టమర్లతోటి నాకు ఆ 80 ఉన్నా 100 ఉన్నా మొత్తం వెళ్ళిపోతున్నాయండి. ఈసారి అట్లా కాదు, కొంచెం పెద్దవి చేసి Pujulu అట్లా ఇద్దాము అనే లెక్కలో 10 నెలలు పెంచి లేదా సంవత్సరం పెంచి కరెక్ట్గా 10వ నెలలో కానీ అంటే డిసెంబరు అంటే డిసెంబరు ఆ టైంలో అంటే సంక్రాంతికి ముందు అట్లా ఇస్తే సంవత్సరం దాటుతుంది పిల్లలకి, పుంజు పిల్లలకి, అట్లా పుంజులకి సంవత్సరం దాటుతుంది అనే లెక్కలో అప్పుడైతే కస్టమర్లకి అంటే 4-5 4-5 అట్లా ఇచ్చుకుంటూ వెళ్దాము, అందరూ ఒక్కరికే కాకుండా అనే లెక్కలో నేను ఉన్నానండి. కానీ ఈలోపే కుక్కలు అనేది ఒక సైడు అంటే మెష్ కొంచెం వాళ్ళు కింద కూడా ఆనీలేదు, కొంచెం అవి కొంచెం తవ్వుకొని లోపల దూరేసి ఒక 4 కుక్కలు మొత్తం అనేది ఫినిష్ చేసినాయండి. మొత్తం అనేది దొరికిన కాడికి తినింది ఏం లేదు, ఊరక వేస్ట్గా కొరికేసి చంపేసినాయండి. అంటే ఆ ఫోటోలు ఇంతకుముందు ఫోన్లో ఉన్నాయి. అంటే ఇది జరిగి కూడా నెలన్నర అట్లా అవుతుంది, 2 నెలల ముందు అట్లా అవుతుంది. ఫోటోలు తీసి అంటే నేను పెడదాం అనుకున్నాను, కానీ ఏంటన్నా మీరు పొద్దుకులు నెగిటివ్గానే ఈ పెడుతున్నారు అని అనుకుంటారేమో అనే దానికోసం నేను అనేది అని పెడదామని అనుకున్నాను. కానీ ఏంటంటే అప్పుడు పెట్టకుండా సరే ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే అదే కస్టమర్లు అడుగుతున్నారు ఏందన్నా వీడియోలు పెట్టట్లేదని. దానికోసం ఏంటంటే నేను అంటే ఆ ఫోటోలు వీడియోలు అనేది వేరే ఫోన్లో ఉన్నాయి. ఆ ఫోన్ అనేది కొంచెం చెడిపోవటం వల్ల అది తీసేసాను. ఆ ఫోటోలు అవి పోయినాయి, లేకపోతే ఆ ఫోటోలు కూడా మీకు పెట్టేసేవాడిని. అట్లా జరగటం వల్ల మనం చేసిన సంవత్సరం మనం చేసిన కష్టం మొత్తం వృధా అయిపోయింది. అందుకోసమే మళ్ళీ సరే ఈసారి అంటే ఇంచుమించుగా ఒక 4 నుంచి ఒక 5 లక్షలు సరుకు అనేది మనకు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అని అంటే మనకి బ్రీడింగ్ సెక్షన్ మటుకు మనకి ఇంటికాడ ఉంటుందండి, మన అక్కడ ఇంటికాడ ఉంటుంది. ఏదన్నా అంటే ఇప్పుడు నెల పిల్లల దగ్గర నుంచి 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఆ పిల్లలు వచ్చేసరికి ఇక్కడ ఫామ్ దగ్గర ఉంటాయి. మనం కస్టమర్లకి ఏంటంటే ప్రజెంట్ రోజు పిల్లే మనం ఇస్తున్నాము. కస్టమర్కి వచ్చేసరికి మనం రోజు పిల్లే ఇంటి దగ్గర నుంచి ఆ బ్రీడింగ్ సెక్షన్లో నుంచి తీసి కస్టమర్కి మనం ఇచ్చేస్తున్నాము. ఇక్కడ మనకేందనంటే మనకు ఒక ఎకరం ప్లేస్ ఉంది అంటే ఊరక ఖాళీగా ఉండటం వల్ల మనం ఏంటంటే సరే ఒక 100 పిల్లలు 200 పిల్లలు మనం ఒక బ్యాచ్ చేసుకుంటే మనకి సంక్రాంతికి ఇంకా నలుగురికి మనం ఇద్దాము, మన పేరు కూడా కొంచెం నలుగురికి వినపడేలాగా మనకి కొంచెం వినపడితే మనకి మంచిది అనే లెక్కలో ఏంటంటే మనం ఇంచుమించుగా ఒక 200 150 నుంచి 200 బ్యాచ్ మనం ఇక్కడ వేసానండి. ఇంచుమించుగా 4 నుంచి 5 నెలలు నేను పిల్లలు అమ్మిన డబ్బులు ఫీడ్ కని వాటికని వీటికని అంటే ఈ బ్యాచ్ల మీదనే పెట్టుకుంటా వచ్చేసానండి. ఈ 200 పిల్లల బ్యాచ్ మీదనే పెట్టుకుంటా నీట్గా మేపుకుంటూ వచ్చేసానండి. మంచి మంచి సైజులు అండి, 23 సైజులు అన్నీ. మనం ఏంటంటే నేను తీపించే ప్రతి పిల్ల అనేది కస్టమర్ దగ్గరికి అంటే ఒక 10 రోజుల ముందో వెనకో 100 పిల్లలు నేను ఇచ్చాను అంటే 100కి 100 పిల్లలు కస్టమర్కి అనేది యూజ్ అవుతాయండి. ఒక్క పిల్ల కూడా మీకు తరుగు పోదండి. అది ఆ గ్యారంటీ నేను అనేది ప్రతి కస్టమర్కి నేను ఇవ్వగలుగుతానండి. మీరు మిగతా చోట మీరు తీసుకుంటే 100కి ఎన్ని పిల్లలు మీకు మిగులుతాయో లేదా 100కి ఎన్ని పిల్లలు మీకు క్వాలిటీలు వస్తాయో నేనైతే చెప్పలేను. కానీ నేను ఇచ్చే 100 పిల్లల్లో 100కి 100 పిల్ల మీకు అనేది తరుగు అనేది రాదండి ఒక్కటి కూడా. అది వేరే రూపంగా అయినా మీకు ఉపయోగపడుతుంది. కానీ మీకు అనేది నేను ఇచ్చే పిల్లల్లో 100కి 100 పిల్ల అసలుకి ఒక్క పిల్ల కూడా మీకు అనేది తరుగు అనేది రాదండి. మీరు తీసివేతలు అనే లెక్కలు అనేది మీరు తీసేయలేరండి. అంటే ఒకటి అంటే నేను ఇచ్చిన దాంట్లో 90% క్వాలిటీ వచ్చినా ఒక 10% కొంచెం అటు ఇటుగా ఉన్నా అంటే మీరు వేరే పర్పస్కి అంటే కొంచెం అంటే అన్నీ హై రేంజ్ కాకుండా చిన్న రేంజ్ పందాలకి అట్లా అనేది అంటే ఒక 10 రోజుల ముందో వెనకో మొత్తం ఎదిగేస్తాయండి. అంటే ఎదిగిన పిల్లని మీరు తీసేసుకుంటూ ఉంటే కింద ఉన్న నాసు పిల్ల కానీ అంటే కొంచెం అంటే నాసు పిల్ల అంటే ఎదుగుదల లేకంటే ముందున్న పిల్ల మీరు వేసిన మేత మొత్తం అది తినేస్తాయి. ఇంకెనకున్న పిల్ల ఏంటంటే ఉంటే తింటుంది, మిగిలితే తింటుంది, లేదనంటే అట్లానే పస్తులు ఉంటుందండి. ఆ ముందున్న ఎదిగిన పిల్లని మీరు తీసేశారు అని అంటే ఆటోమేటిక్గా దీనికి ఫీడ్ సఫిషియంట్గా అంది ఈ పిల్ల అనేది పూర్తిగా ఎదిగనేది వస్తాయండి. ప్రతిదీ క్వాలిటీ అనేది వస్తుందండి. నేను గ్యారంటీ ఇవ్వగలుగుతానండి. ఎందుకంటే నేను ఇప్పుడు దాకా కొన్ని వందల్లో వేలల్లో పిల్లలు అనేది నేను అమ్మానండి. ప్రతి ఇచ్చిన కస్టమరు నా దగ్గర అతనికి అవసరం ఉండి ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరూ నా దగ్గర అనేది మళ్ళీ పిల్లలు అనేది తీసుకున్నారండి. ఎందుకంటే మన దగ్గర క్వాలిటీ అనేది అట్లా ఉంటుందండి. ప్రజెంట్ వచ్చేసరికి పిల్లలు అనేది నేనేమి సేల్ అనేది చేయట్లేదండి. అంటే ఇప్పుడు వచ్చేసరికి పిల్లలు అనేది కొంచెం సమ్మర్ అయ్యాలకే కొంచెం ఎండ ఎక్కువగా ఉండేసరికి మనం వచ్చేసరికి కొంచెం బ్రీడింగ్ అనేది అట్లా ఆపామండి. అంటే కొన్ని ఆర్డర్లు ఉన్నాయి, కొంచెం కొంచెంగా ఇచ్చుకుంటూ వస్తున్నాను. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే పూర్తిగా వచ్చేసరికి 6వ నెల చివరికి కానీ అట్లా చేద్దామని ఉన్నానండి. అంటే పూర్తిగా. ఇంకా నెక్స్ట్ ఈ విషయానికి వచ్చేసరికి అంటే మనం చేసిన సంవత్సరం కాలం చేసిన మన కష్టం అనేది పూర్తిగా అనేది ఈ రూపంలో మా వేస్ట్ అయిపోయిందండి మొత్తం. అది గుణపాఠంగా నేర్చుకొని మళ్ళీ నేను ఏం చేశానంటే ఇప్పుడు మళ్ళీ 6 అడుగులు మెష్ తీసుకొచ్చి అంటే ఒక అరడుగు లోతు తవ్వించి అందులో మట్టి కూడా వేయకుండా సిమెంటు కంకరతోటి, చూడండి మీకు వీడియోలో పూర్తిగా కనపడుతుంది, సిమెంటు కంకరతోటి మొత్తం కింద అనేది మాలు అంటారు కదా, మాలు అది మొత్తం పోపించానండి. ఇంకా గట్టిగా అనేది కింద నుంచి దూరం రావడానికి కానీ ఏమీ లేదనండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ కొత్తగా ఇది ఇప్పుడు మీరు చూస్తుంది మళ్ళీ కొత్తగా కూడా ఇంకా 35 సెంట్లు 40 సెంట్లు ఉంటుంది. దానికి మళ్ళీ ఎక్స్ట్రా కూడా ఫెన్సింగ్ వేయించాను. ఇంకా పనిలో పని అని ఇక్కడ మెయిన్ గేట్ అనేది వస్తుందండి. మీరు చూసుకోవచ్చు ప్రతి కానా తవ్విచ్చేసి సిమెంటు కాంక్రీటు అంటే మీరు ఎవరైనా కొత్తగా వేసేవాళ్ళు ఉన్నా సరే మీరు పొరపాటున అంటే నాకు చాలా పైసలు అనేది వేస్ట్ అయినాయండి. ఇంచుమించుగా 1.5 లక్షల దాకా వేస్ట్గా అంటే 4 అడుగులు మిస్ అయిపోయటం వల్ల, అందులో ఇట్లా తీసి ఏపీకపోవడం వల్ల అంటే ఈ డబ్బులు వేస్ట్ అయినాయి. అంటే నాకు మళ్ళీ కోళ్ళు పోయిన ఖర్చు వేరే, ఈ 4 అడుగులు మెష్ చేసి మళ్ళీ తవ్వకుండా ఏపీయటం వల్ల మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ అయ్యి ఇదంతా మళ్ళీ ఇది ఒక 1.5 లక్ష. ఈ ఇంచుమించుగా రేపు సంక్రాంతికి ఇంచుమించుగా 4 నుంచి 5 లక్షలు సరుకు అనేది వేస్ట్గా అనేది మనకి ఉపయోగం లేకుండా అనేది పోయిందండి.
అందుకోసమని మీకు ఎవరైనా సరే అంటే కారణం అయితే ఇదేనండి. మనం కొంచెం ఈ నడన ఫోన్లు కూడా మనం అంటే కొంచెం అంటే నాకు కొంచెం టైం లేక ఈ వర్కులు అనేది నడుస్తూ ఉన్నాయి. కొంచెం నాకు పనులు పర్సనల్ పనులు ఉండటం వల్ల కొంచెం ఫోన్లు కూడా నేను ఎత్తలేకపోయానండి. చాలామంది ఉన్న కాడికి కొంతమంది మాట్లాడాను, అంటే అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నా మాట్లాడగలిగాను. కానీ కొంతమందికి అయితే ఆన్సర్ చేయలేకపోయానండి. ఇదే అంటే చాలామంది కొంచెం ఏదన్నా అనుకుంటారేమో ఫోన్లు ఎత్తలేదని. రీజన్ అయితే ఇదేనండి. కొంచెం కోళ్ళు అంటే పోవటం వల్ల, అంటే పోయినా అంటే ఉన్నదానికైనా నెక్స్ట్ నుంచి అయినా కొంచెం మంచిగా చేసుకోవాలి, మనం దీంట్లోనే నిలబడాలి, నలుగురికి మనం అందుబాటు ధరల్లో ఇవ్వాలి అనే లక్ష్యంతో నేను ఇంకా ముందుకు నడుస్తున్నానండి. ఇంకా అదంతా దేవుడు చూసుకుంటాడు నెక్స్ట్ ఏంది పరిస్థితి అనేది. అంటే కోళ్ళ ఫీల్డ్లో ఇదొక్కటే అని కాదండి, అంటే నెక్స్ట్ జబ్బులైనా రావచ్చు, ఇంకోటి ఇంకోటి వైరస్లు అయినా రావచ్చు. అంటే ఇట్లా అనేది లాస్ అనేది పోతారండి ఖచ్చితంగా. నేను ఇదంతా నేను తట్టుకోగలగడానికి కారణం ఏంటంటే నాకు డైరీ ఫామ్ అనేది ఉందండి. ఆ నెక్స్ట్ నుంచి అది కూడా వీడియోలు అనేది చేస్తా అండి వన్ బై వన్. అంటే ఇది ఎప్పటి నుంచో పెడదాము అని అనుకుంటున్నా, కానీ ఆ డైరీ ఫామ్ గురించి సంబంధించిన వీడియోలు చేయడానికి అనేది నాకు కొంచెం మనసు ఒప్పలేదు. అందులో కూడా నాకు కొంచెం పెట్టడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించి పెట్టలేదండి. నెక్స్ట్ నుంచి ఏంటంటే వన్ బై వన్ మీకు డైలీగా ఇంకా అంటే ఇంకా పరిస్థితి అది అయిపోయింది, కోళ్ళు పోయినాయి, ఇంకా పోయినాయి పోయినాయి, ఇంకా నెక్స్ట్ నుంచి కొత్తగా స్టార్ట్ చేసుకోవాలి. ఫెన్సింగ్ మొత్తం పనులు అయిపోయినాయి, అంటే ఇంకొంచెం షెడ్ వేసే పని ఉంది. ఆ కొద్దిగా అంటే మీరు చూశారు లోపల పక్క గుంతలు కూడా మీకు వీడియోలోనే చూసుంటారు కదా. మళ్ళీ కొంచెం షెడ్ వేయించి మళ్ళీ కొత్తగా అంటే బ్రీడింగ్ సెక్షను ఒక సైడు, పిల్లలు ఒక సైడు, అన్నీ కొంచెం సపరేట్ సపరేట్గా పెడదామని ఆ మిగిలిన 4 అడుగుల మెష్ తోటి మధ్యలో 2 పార్టీషన్లు చేయించాను. మళ్ళీ ఒక 30 అడుగులు కొత్తగా మెష్ చేయించాను. మళ్ళీ ఒక 30 x 20 shed వేపిస్తున్నాను. మళ్ళీ దాంట్లోనే ఒక రూమ్ వచ్చేటట్టు కొంచెం ఇంకా ఒక వారం 10 రోజులు వర్క్ అనేది ఉంటాయండి. నెక్స్ట్ అంటే వానల కాలానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే మన దగ్గరికి కస్టమరు, పాత కస్టమరు వచ్చి చూసిన వాళ్ళకి మళ్ళీ ఈసారి పిల్లలు తీసుకునేటప్పుడు వచ్చి చూసేటప్పటికి చాలా మారిపోయి ఉంటుందండి మన ఫామ్ వచ్చేసరికి. అంటే ఏదైనా ఇంకా పగడ్బందీగా అంటే మనం ఇట్లా లాసిపోతుంటే మనం ఇన్ని రోజులని ఈ ఫీల్డ్లోనే అంటే ఒక్కసారి పోయినాయి అని అంటే ఇబ్బంది లేదనండి. అంటే నెక్స్ట్ కూడా నెక్స్ట్ నేను పిల్లలు తీపిచ్చి చేపియాలన్నా కూడా గ్యారంటీ అనేది లేదు కదండి. మళ్ళీ ఒకవేళ 4 నెలలు 5 నెలలు పెంచాక ఇట్లానే ఒక్క పూట అంటే ఒక్క అరగంటేనండి ఫామ్ దగ్గర లేనిది, 4:30 5 ఆ టైంలో సాయంత్రం. అదే టైంలో మా నాన్న మిస్ అన్నానికి మామూలుగా గడ్డికి వెళ్ళటం, నేనేమో ఇంటికి వెళ్ళి అన్నం తినడానికి వెళ్ళాను. ఈ అరగంటలోపే మొత్తం అనేది చేసేసినాయండి ఇవి వచ్చేసరికి, కుక్కలు వచ్చేసరికి.
ఇంకొచ్చేసరికి మీరు ఎవరైనా కొత్తగా మెష్ అంటే మీరు 10 సెంట్లకి వేయించుకున్నా, 20 సెంట్లకి వేయించుకున్నా, ఎకరానికి వేయించుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఖచ్చితంగా కింద ఒక అడుగు అనేది అంటే మీకు కుక్కల బెడద ఉన్నా లేకపోయినా తీపిచ్చి వేయించుకోవటం అనేది మంచిదండి. దేనికోసం చెప్తున్నానంటే ఏదో ఒక రోజు మీరు ఒక అరగంట ఫామ్ దగ్గర లేకపోయినా ఇట్లా జరిగిందని అంటే మీరు అనేది తట్టుకోలేరండి. నాకంటే కొంచెం ఆవుల షెడ్ ఉండటం వల్ల సరే దాంట్లో వచ్చిన రూపాయి దీంట్లో పెడుతున్నాను, అట్లా అనేది నెట్టుకుంటా వస్తున్నానండి. నెక్స్ట్ నుంచి మనకేందనంటే కొంచెం పకడ్బందీగా అంటే మనం వర్కర్ని పెట్టి చేయాలని అనుకున్నా కూడా ఇక్కడ సింపుల్గా ఒక 15 నుంచి 20 వేలు ఇవ్వాలండి నెలకు వచ్చేసరికి. అంటే ఇక్కడ పని అనేది తక్కువ అండి దీంట్లో, కానీ అబ్జర్వేషన్ అనేది మనిషి అనేది ఎప్పుడు ఉంటా ఉండాలి. పని ఉండదు కానీ మనిషి అనేది ఖచ్చితంగా ఉండాలండి. మనకంటే కొంచెం ఏదో ఒక వర్కులు ఉండటం వల్ల కొంచెం నేను ఒక అరగంట ఫీడ్ కానీ అంటే పిల్లలకి కొంచెం కస్టమరు 1-2 రోజులు కొంచెం అన్న నేను రాలేనన్నా అంటే సరే అని నేను 2 రోజులు ఉన్నా ఒక రోజు ఉన్నా కొంచెం మనమే కొంచెం ఫీడు పెట్టి బ్రూడింగ్ చేసి మనమే ఇస్తున్నామండి. అంటే పైసలు ఏం తీసుకోకుండా నార్మల్గా అనేది ఇస్తున్నాం కస్టమర్కి వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అదే ఆ వాటిల్లో కొంచెం అటు ఇటు మా దూరం సిటీలో ఉంటాయండి, కొంచెం అట్లా వెళ్ళి తీసుకొచ్చుకోవడానికైనా అట్లా పోయినా సరే అట్లాంటప్పుడు ఇట్లా జరిగిపోతూ ఉంది. అందుకోసమని ఇట్లా పకడ్బందీగా మొత్తం చేపిచ్చేసి ఒక నెక్స్ట్ బ్రీడింగ్ స్టార్ట్ అయ్యే టయానికి మొత్తం ఇప్పుడు మీరు చూశారు ఇక్కడంతా ఏమి అంటే మొన్న గోంగూర విత్తనాలు, తోటకూర విత్తనాలు అన్నీ చల్లానండి. గోంగూర విత్తనాలు అయితే మొలిచినాయి కానీ తోటకూరలు అసలు మొలవలేదండి. మొత్తం ఎత్తుగా ఉండటం వల్ల అసలు అనేది మొత్తం మామూలుగా కోళ్ళు లోపలికి ఎత్తుగా చెట్లు ఉండటం వల్ల మొత్తం కంపాలు ఉందండి. అంటే ముళ్ళు లేవు కానీ మొత్తం గుట్టలు అలా అట్లా ఉంది. దానికోసం మొత్తం గొర్రెదోలేసామండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా గోంగూర విత్తనాలు ఏం చల్లకుండా వరకు తోటకూర విత్తనాలు చల్లి మళ్ళీ నీళ్లు పెట్టేసి నెక్స్ట్ కోళ్ళు వచ్చే టయానికి అంటే పిల్లలు దిగే టయానికి మా కొంచెం నీట్గా చేయాలని ఉన్నానండి. కొంచెం నెక్స్ట్ ఇంటికాడ ఉన్న బ్రీడింగ్ సెక్షన్ కూడా ఇక్కడికే తీసుకొచ్చి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇక్కడే ఉండి చేద్దాము పొలం దగ్గరే అని ఉన్నానండి. దేనికోసం అంటే ఇంటికాడ కూడా కొంచెం ప్లేస్ తక్కువ ఉండటం వల్ల కొంచెం ఇంటి దగ్గర కూడా కొంచెం చీదరగా అంటే మీకు అర్థమై ఉంటుంది కదా, కోడి అనేది కొంచెం అటు ఇటు దూకుతూ ఉంటుంది, గోళ్ళైనా ఎక్కుతూ ఉంటుంది, అట్లా చిరాకు చిరాకు చేస్తూ ఉన్నాయి. అందుకోసమనే ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఒక ఫెన్సింగ్ వేయించి మళ్ళీ దాంట్లో షెడ్ కూడా వేయించాను. అది షెడ్డు కొంచెం గేటు చేపించే పని ఉంది, కొంచెం చిన్న చితక పనులు ఉన్నాయి. ఇవన్నీ అయిపోతాయి. అంటే 1 by 1 gate చేసినప్పుడు కొంచెం మళ్ళీ షెడ్ వేసినాక మొత్తం రూము అన్నీ 1 by 1 next నుంచి వీడియోలు పెడతానండి. అంటే ఎందుకంటే మనిషి అనేవాడు ఎక్కడ ఏదన్నా జరిగిందని అక్కడే ఆగిపోతే ముందుకనేది పోలేరండి. సరే దాన్ని దెబ్బ తగిలింది, దాన్ని నెక్స్ట్ తగలకుండా ఎట్లా చేసుకోవాలి, నష్టపోయినా దాని నుంచి గుణపాఠం నేర్చుకొని నెక్స్ట్ ముందుకు సాగిపోతూ ఉంటే ఫీల్డ్ అనేది ఏ ఫీల్డ్ అయినా ముందుకు వెళ్ళిపోతామండి. లేదు ఇంకా అదే తగిలింది ఇంక ఈ ఫీల్డ్ నుంచి మనకు సెట్ కాదని బయటకు వచ్చేసినాం అని అంటే ఇక్కడతోటి మీ కష్టం అనేది ఇప్పుడు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చేసినాక మీరు ఒకవేళ ఇట్లా దెబ్బ తగిలింది మనకు సెట్ కావట్లేదు అని మీరు బయటకు వెళ్ళిపోయారు అని అంటే మీరు చేసిన కష్టం అంతా వేస్ట్ అవుతుందండి. సరే ఇంకొక రూపాయి పెట్టుబడి పెట్టుకొని చేసుకున్న ఏదో ఒక రోజు అనేది మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుందండి. నెక్స్ట్ ఇంకొచ్చేసరికి పిల్లలు అనేది కొంచెం ఇప్పుడు కొంచెం ఫోన్లు చేయగాకండి మీరు. అంటే పిల్లలు కావాలని అట్లా ఏందనంటే కొంచెం ఇప్పుడు టైం పడుతుంది. అంటే నేను ఖచ్చితంగా వీడియో అనేది ఖచ్చితంగా అనౌన్స్మెంట్ అనేది నేను ఖచ్చితంగా చేస్తానండి. పిల్లలు ఎప్పుడైతే మళ్ళీ నెక్స్ట్ కొత్త ఆర్డర్లు నేను తీసుకుంటున్నానో ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చేసరికి మనం వీడియో అనేది చేస్తానండి. మన దగ్గర అవే బ్రీడర్స్, అవే పెట్టలు అన్నీ ఉన్నాయండి. మన దగ్గర రసంగి, 2 అబ్రాసులు, డేగా, ఇవి 4 బ్రీడర్లే ఉన్నాయండి. మన దగ్గర వచ్చేసరికి వేరే బ్రీడ్ కానీ ఇంకేం లేదండి. మన దగ్గర భీమవరం రిచ్ వాటాలు, పెరు క్రాసులు, భీమవరం మెట్ట వాటాలు ఈ 3 కలిపే ఉంటాయండి. మిక్సింగ్ అయ్యే వస్తాయి. మన దగ్గర సపరేట్గా అయితే రావండి. కొంతమంది ఎట్లా అంటే నాన్న నాకు అచ్చం తెల్ల పిల్లలే కావాలి, అచ్చం ఎర్ర పిల్లలే కావాలి అని అడుగుతున్నారండి. అదనేది నేను మీకు గ్యారంటీ అయితే నేను చెప్పలేనండి. దేనికోసం అని అంటే నేను 100 రూపాయల నోటు జిరాక్స్ తీసో లేకపోతే ప్రింట్ తీసి ఇచ్చేదైతే ఎన్ని ప్రింట్లు కావాలన్నా నేను తీసివ్వగలుగుతానండి. కానీ కోళ్ళలో నుంచి వచ్చేది ఏ పిల్ల పుట్టినా నేను చెప్పగలిగేది ఏం లేదనండి. అది అంటే మీకు అన్నీ మిక్సింగ్ అయ్యి వస్తాయి. అంటే అచ్చం అయ్యే రావాలని అంటే నేను తీసి మీకైతే సపరేట్గా ఇవ్వలేనండి. అంటే నాకు ఒక 10-20 మంది అన్న నాకు అచ్చం సేతువ పిల్లలు కావాలి, అచ్చం రసంగులు కావాలి, డేగలు కావాలి, అబ్రాసులు కావాలి ఇట్లా అడిగారండి. దానికోసం కొంచెం వాళ్ళు అడిగినప్పుడు కొంచెం ఇట్లా కూడా మనం తీయగలమా అని అనుకున్నాను. కానీ మన దగ్గర అంత అవైలబిలిటీగా లేదనండి. అంటే ఫ్యూచర్లో ఏదన్నా అట్లా చేయగలిగితే చేయగలుగుతానేమో. ప్రజెంట్ అయితే మటుకు ఇప్పుడైతే అట్లా చేయలేనండి. అన్నీ మిక్సింగ్ అయ్యే వస్తున్నాయి. ఎందుకంటే మిక్సింగ్ అయ్యి నేను ఇవ్వటం వల్ల కస్టమర్కి ఏందనంటే సరే ఈరోజు భీమవరాలు ట్రెండ్ అవ్వచ్చు, అంటే రిచ్ వాటాలు, రేపు మెట్ట వాటాలు అయినా ట్రెండ్ అవ్వచ్చు, లేదంటే ఎల్లుండి పెరుగు క్రాసులు అయినా ట్రెండ్ అవ్వచ్చు. కానీ ట్రెండ్కు తగ్గట్టుగా మీ దగ్గర ఆ రోజు 3 బ్యాచ్లు ఉన్నాయని అంటే అన్నీ కలిపి ఉన్నాయని అంటే మీకు కావాల్సింది మీరు బ్రీడింగ్ తీసుకుంటారండి. ఈరోజు పెరుగు క్రాసులే ఉన్నాయి కదా అని అచ్చం పెరుగు క్రాసులు మీరు తీసుకున్నా నెక్స్ట్ సంక్రాంతికి భీమవరం రిచ్ వాటాలు మెట్టవాటాలు కానీ వచ్చినాయి అని అంటే ఆ రోజు మళ్ళీ మీరు మొదటికి వచ్చినట్టే. అందుకోసమనే నేను అనేది మొత్తం కలిపి అనేది నేను ఇస్తున్నా అండి. అది కస్టమర్కి అనేది బెనిఫిట్ అవుతుంది. ఒకవేళ మీరు చేంజ్ అవ్వాలన్నా మీ దగ్గరే ఉంటాయి, మీరు సపరేట్గా బ్రీడింగ్ తీసుకోవచ్చు. లేదనంటే పిల్లలు ఒకవేళ అప్పటికప్పుడు అడిగిన డిమాండ్ ఉంటాయి, అన్నీ మీకు అనేది అనుకూలంగా ఉంటుందండి. దానికోసమే నేను ఇట్లా చేస్తున్నాను అండి. సపరేట్గా అయితే నేను ఇవ్వలేనండి, ఇవ్వను కూడా. మన దగ్గర అన్నీ కలిపి మనం ఇవ్వాలనే నేను అనుకున్నా అండి. అట్లానే నేను ఇస్తున్నాను. ఇంకా గుడ్లు అడుగుతున్నారండి. గుడ్లు అనేది మనం అసలు సేల్ అనేది చేయమండి. ఎందుకోసం అంటే గుడ్లు అనేది మన పాలసీ అనేది మనం అసలు పెట్టుకోలేదండి. ఫామ్ తరపున, Sri Venkateswara కోళ్ళ ఫామ్ తరపున గుడ్లు అనేది సేల్ చేద్దామనే ఆప్షన్ అనేది అసలు మనం పెట్టుకోలేదనండి. ఓన్లీ రోజు పిల్లలు అమ్ముతున్నాను. ఇంకేదన్నా కొంచెం ఎక్కువ అంటే 100 పిల్లలు అట్లా ఏదన్నా ఎవరైనా ఆర్డర్ ఇస్తే నెల పిల్ల దాకా పెంచి వ్యాక్సిన్లన్నీ కంప్లీట్ చేసి నేను ఇవ్వగలుగుతున్నానండి. రేట్లు వచ్చేసరికి అంటే ఇంతకుముందు 300కి ఇచ్చాను. ఒక 50 రూపాయలు ఫీడ్ ఖర్చుల వల్ల పెంచాను. ఇంకా అదే రేట్లు ఉంటాయి కానీ ఇంకా నేనైతే రేట్లు అనేది పెంచదలుచుకోలేదు. వచ్చిన కాడికే వస్తాయి. సరే మనం లాస్ పోయినా కూడా సరే ఒక 6 నెలలు పడుతుంది, లేదంటే ఒక 10 నెలలు పడుతుంది. కానీ ఏదో ఒక రోజు రికవర్ అవుతాను. కానీ అందుకోసమనే మీ ఇప్పుడు పిల్లని 500 1000 రూపాయలు చేసి నేను అమ్మాల్సినంత అవసరం లేదు. కానీ ఇదే రేట్ల మీద అయితే నేను మీకు పిల్లని ఇస్తాను. ఎట్లా ఒకట్లా కవర్ చేసుకుంటా స్టెప్ బై స్టెప్. అంటే నేను ఒకేసారి 10 మెట్లు ఎక్కేయాలని కాదు, చిన్న చిన్నగా ఎదిగినా మనకి ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను ఇచ్చిన ప్రతి కస్టమరు ఈరోజు ఆ కస్టమర్కి అవసరం ఉన్న ప్రతి కస్టమర్ మన దగ్గర ఒక బ్యాచ్ తీసుకున్న కస్టమర్ మళ్ళీ మళ్ళీ మన దగ్గర బ్యాచ్లు అనేది తీసుకున్నారండి. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైజు, మనం ఇచ్చే క్వాలిటీ, మనం చెప్పే మెడిసిన్ అంటే సర్వీస్ కానీ మనం అన్నీ నెంబర్ 1గా ఉన్నామండి. దానికోసమే మన దగ్గర అనేది కస్టమరు రిపీటెడ్గా వస్తున్నారండి. మీకు ఫ్యాక్ట్గా చెప్పాలని అంటే నేను ఈరోజు పట్టాలు పెట్టినా సరే, Pujulu పెట్టినా సరే, పిల్లలు పెట్టినా సరే నాకు డిమాండ్కు తగ్గట్టు నేను కస్టమర్లకు అనేది సప్లై చేయలేకపోతున్నానండి. మీరు నాకు ఇంచుమించుగా నేను ఒక వీడియో పెట్టాను అని అంటే ఇంచుమించుగా ఒక 400 నుంచి 500 ఫోన్ కాల్స్ అనేది నాకు వస్తాయండి. ఇంచుమించుగా నేను అందరికనేది నేను ఇవ్వలేకపోతున్నానండి. అంటే ఫ్యూచర్లో కొంచెం పెంచి ప్రొడక్షన్ పెంచి అప్పుడు ఏదన్నా ఇవ్వగలుగుతా. ఇప్పుడైతే మటుకు నేను ఉన్న డిమాండ్కి నేను సప్లై అనేది చేయలేకపోతున్నానండి ప్రజెంట్ వచ్చేసరికి. ఎందుకంటే మనం అంత నమ్మకం అనేది కస్టమర్ల దగ్గర మనం అనేది పొందామండి. ఆ నమ్మకం వల్లే మనం ఈరోజు ఇట్లా ఈ పరిస్థితులు అనేది మనం ఇట్లా కస్టమర్లకి ఏంటంటే మన దగ్గర ఈ డిమాండ్కి మనం సప్లై చేయలేకపోతున్నామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా వీడియోలు అనేది నేను ఇంకా నెక్స్ట్ రెగ్యులర్గా అనేది అంటే రోజు చేయకపోయినా వారానికి 1-2 వీడియోలు అట్లా, అంటే కొంచెం డైరీ ఫామ్ సంబంధించి బిల్లు ఎంత వస్తుంది, ఎట్లా చేసుకుంటే మంచిది, ఏమేమి వాడుకోవాలి, మెడిసిన్ ఏమేమి వాడుకోవాలి, బీహార్ వాళ్ళతోటి ఎట్లా వర్క్ చేయించుకోవాలి, కొంచెం వాళ్ళని ఎట్లా చూసుకోవాలి, మన పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి చేయాల్సింది ఏంటిది, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు సేటు అంటే మా ఓనర్కి చేయాల్సింది ఎట్లా ఏంది అనేది మొత్తం అనేది నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ నేను అనేది మీకు వీడియోలు అనేది చేస్తూ ఉంటానండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా లాస్ట్గా వచ్చేసరికి ఇంకా మనం నష్టపోవడానికైతే కారణం అదేనండి. ఈ నడవని వీడియోలు పెట్టకపోవడానికి సరే ఆ బాధలో ఉండి పెట్టలేదని కాదండి, నేను కొంచెం ఫామ్ వర్క్ చూసుకుంటా ఇవి మనుషులతోటి చేపించుకుంటా నాకు ఇది సరిపోతుందండి. అందుకోసమే నేను అనేది వీడియోలు అనేది పెట్టలేదు. ఇంకా వారం 10 రోజుల్లో కొంచెం ఆ వీడియోలో షెడ్లు కట్టేటప్పుడు ఆ వీడియోలు కూడా తీసి నెక్స్ట్ అనేది మీకు అప్లోడ్ చేస్తానండి. ఇంకా వీడియో వచ్చేసరికి చాలా లెంత్ వచ్చింది. ఎంతసేపు మీరు విన్నందుకు చాలా thanks అండి. ఇంకా అంటే ఈ వీడియోలో అనేది కోళ్ళు అనేది చూపించలేదండి. షెడ్లో కూడా అదే ఇంకొక 20 పిల్లలు 30 పిల్లలు ఉన్నాయి. అంతేనండి. షెడ్లో కూడా అంటే ఇక్కడ పొలం దగ్గర మనకి ఇంటి దగ్గర ఏంటంటే బ్రీడింగ్ సెక్షన్ మొత్తం అక్కడ పుంజులన్నీ మొత్తం ఏంటంటే నేను అక్కడ రెస్ట్ పొజిషన్ అండి. Pujulu కానీ పెట్టలు కానీ ఏటిని బ్రీడింగ్ అనేది కొంతవరకే చేపిస్తున్నానండి. కొన్ని ఏమో మొత్తం రెస్ట్ పొజిషన్లో వచ్చేసానండి. కొన్నిటికైతే మటుకు కొంతవరకు మనం ఒక లెవెల్లో మనం చేపిస్తూ కొంచెం ఆపేసానండి. నెక్స్ట్ 6 నెలల చివరికి వచ్చేళ్ళకి ఇంకొక నెలకి మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనేది బ్రీడింగ్ స్టార్ట్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడైతే కొంచెం మీరు ఆగండి, నెక్స్ట్ నేను అనౌన్స్మెంట్ చేస్తాను, సరేనా? ఇంతటితోటి వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఇంకా వచ్చేసరికి thank you friends. Sri Venkateswara Kolla farming.